మిత్రులారా, Bharatiya Janata Party star campaigner Narendra Modi గత కొద్ది వారాలుగా ఎన్నికల సభలలో, ఎన్నికల ప్రచార సభలలో విచిత్రమైన మాటలు మాట్లాడుతూ ఉండడం మనం చూస్తూ ఉన్నాం. ఒకచోట మంగళసూత్రాల గురించి మాట్లాడాడు, ఒకచోట సంపద పునః పంపిణీ గురించి మాట్లాడాడు, ఒకచోట సమానత్వం ఎంత ప్రమాదకరం అని మాట్లాడాడు. అవన్నీ అట్లా ఉంచి బుధవారం నాడు కరీంనగర్లో ఆయన చేసిన ప్రసంగంలో దొర్లిన రెండు అంశాలు మరింత విచిత్రమైనవి. ఆశ్చర్యకరంగా ఆయన మొదటిసారి, బహుశా 10 సంవత్సరాలలో మొదటిసారి తన మిత్రుల అదానీ అంబానీల పేర్లు తీసుకున్నాడు. అట్లాగే అదానీ అంబానీలది చోరీ మాల్ అని చెప్పకనే చెప్పాడు. కనుక ఈ ఉపన్యాసాన్ని, ఆ ఉపన్యాసంలో ఉన్న విషయాలను కొంచెం లోతుగా చూడవలసి ఉంది. కరీంనగర్ సభలో మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీని ఉద్దేశించి, సాధారణంగా రాహుల్ గాంధీని ఆయన రాహుల్ గాంధీ అని పేరు పెట్టి పిలవడు, షెహజాదే అంటాడు. అంటే చక్రవర్తి కుమారుడు అని, అంటే ఒక రాజరిక వంశపారంపర్య కుటుంబ పాలనకు చిహ్నంగా షెహజాదే దీనికి జవాబు చెప్పాలి అని ఆయన ఒక 4-5 వాక్యాలు మాట్లాడారు. అందులో మొట్టమొదటిది, షెహజాదేకు ఒక జపం చేయడం అలవాటు ఉంది. 5 సంవత్సరాలుగా ఒకే జపం చేస్తూ ఉన్నాడు, అదానీ అంబానీ అదానీ అంబానీ అదానీ అంబానీ అంటూ. ఈ జపం హఠాత్తుగా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి మానేశాడు.
ये कांग्रेस के शाहजादे पिछले 5 साल से सुबह उठते ही माला जपना शुरू करते थे, अंबानी अडानी, अंबानी अडानी, अंबानी अडानी। लेकिन जब से चुनाव घोषित हुआ है, इन्होंने अंबानी अडानी को गाली देना बंद कर दिया।
ఎందువల్ల మానేసి ఉంటాడు? ఎంత మాల్ ఉఠాయించాడు, ఎంత మాల్ తీసుకున్నాడు, ఎంత లంచం తీసుకున్నాడు అంటే, రాహుల్ గాంధీ తన ఎన్నికల ప్రచార సభలలో అదానీ అంబానీ అనే పేర్లు ఎత్తకపోవడం అదానీ అంబానీల నుంచి ముడుపులు గ్రహించినందువల్లనే అని ఒక మాట చెప్పాడు. మరి 10 సంవత్సరాలుగా ఆయన ఎప్పుడూ అదానీ అంబానీ పేరే ఎత్తలేదు. అదానీ అంబానీల మీద ఎన్ని విమర్శలు వచ్చినా, అదానీ అంబానీలను ఆయనే సంరక్షిస్తున్నాడు అనే మాట వచ్చినా, ఆయన ఎన్నికల ప్రచారానికి అదానీ విమానంలో తిరిగినా, విదేశాలకు వెళ్తున్నప్పుడు అదానీని వెంట పెట్టుకు వెళ్ళినా, శ్రీలంకలో ఒక విద్యుత్ ప్రాజెక్టును అదానీకి ఇవ్వడం కోసం శ్రీలంక అధికారులకు స్వయంగా తానే ఫోన్ చేశాడని ఆరోపణలు వచ్చినా ఎప్పుడూ మాట్లాడలేదు. ఇవాళ 15 రోజులుగా 20 రోజులుగా రాహుల్ గాంధీ అదానీ అంబానీ పేరు ఎత్తడం లేదు అని ఒక ఆరోపణలాగా చెప్పి దానికి ఉద్దేశాలు ఆపాదిస్తున్న నరేంద్ర మోడీ 10 సంవత్సరాలుగా ఆ రెండు పేర్లు పలకకపోవడంలో మరే ఉద్దేశాలున్నాయి అంటే తానే చెప్పకనే చెప్తున్నాడా? మాల్ అందితే, ముడుపులు అందితే, లంచం అందితే పేరు ఎత్తరు అని చెప్తున్నాడా? అక్కడితో కూడా అయిపోలేదు. మామూలుగా ఫ్రైడియన్ స్లిప్ అంటారు, లోపల బయటికి చెప్పకూడదు అని దాచిపెట్టుకున్న విషయం ఏదో హఠాత్తుగా బయటపడుతుంది, ఏదో ఒక సందర్భంలో యథాలాపంగా బయటికి వస్తుంది. ఆయనకు ఉద్వేగంలో, ఓటమి భయంలో లేదా ఓటమి సూచనల భయంలో ఉన్నాడు. నిజంగానే దేశంలో మొదటి 3 దశల ఎన్నికలు జరగగానే చాలా విశ్లేషణలు వచ్చాయి. నరేంద్ర మోడీ ప్రాబల్యం, భారతీయ జనతా పార్టీ ప్రాబల్యం చెప్పుకుంటున్నంత ఘనంగా లేదు, క్రమక్రమంగా వాళ్ళ వెనుకడుగు కనబడుతుంది. బహుశా 400 దాటి వస్తాయి, 400 పార్ అనే మాట ఇప్పుడు మానేశారు, 300 దగ్గరకు వచ్చారు. ప్రభుత్వం స్థాపించడానికి అవసరమైనంత ఆధిక్యత అయినా వస్తుందా అని చాలామంది రాస్తూ ఉన్నారు. వెనుకడుగు కనబడుతుంది అని. వెనుకడుగు కనబడుతున్న దశలో బహుశా కార్పొరేట్లు ప్రత్యర్థులకు కూడా, ప్రతిపక్ష పార్టీలకు కూడా డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక్క గుర్రం మీదనే కాయరు, అన్ని గుర్రాల మీద కాస్తారు. ఏ గుర్రం గెలిచినా తమకు అనుకూలమైన విధానాలు రావాలని అనుకుంటారు. కనుక అదానీలు అంబానీలు కాంగ్రెస్కు ఇచ్చిన మాట కూడా నిజమే కావచ్చు. రెండు మాటలు ప్రత్యేకించి చెప్పుకోవలసిన మాటలు.
इस चुनाव में ये अंबानी अडानी से कितना माल उठाया है, काले धन के कितने बोरे भर करके रुपये मारे हैं, क्या टेम्पो भर करके नोटे, कोई न कोई चोरी का माल टेम्पो भर भर करके आपने पाया है।
ఏ టెంపోలలో ఆ ధనం వచ్చింది అని అడిగాడు. మామూలుగా ట్రక్కుల్లో వచ్చిందా, కంటైనర్లలో వచ్చిందా, బస్సుల్లో వచ్చిందా, కార్లలో వచ్చిందా అనొచ్చు. పాత రోజుల్లో సూట్ కేసుల్లో వచ్చిందా అనేవాళ్ళు. టెంపో అనే ప్రత్యేక వాహనం పేరు ఎందుకు వాడినట్టు అంటే బహుశా అదానీలకు అంబానీలకు వాళ్ళ దొంగ సొమ్ము, ఇన్నాళ్ళు భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీకి పంపుతున్న సొమ్ము టెంపోలలోనే వస్తుందా? టెంపో అని ప్రత్యేకంగా పేరు పెట్టడం, ఒక వాహనం పేరు పెట్టడం అందువల్లనేనా? అది మాత్రమే కాదు, ఇంకా కాస్త ముందుకు వెళ్ళాడు. వాళ్ళ నుంచి ముడుపులు తీసుకున్నందువల్లనే నువ్వు మాట్లాడడం లేదు, వాళ్ళ గురించి ఎత్తడం లేదు అని అంటూ చోరీకా మాల్ మే హిస్సా అన్నాడు. అంటే దొంగ సొమ్ములో వాటా. ఎవరిది దొంగ సొమ్ము అంటున్నాడు?
తన మిత్రులది, 10 సంవత్సరాలుగా తాను కాపాడిన వాళ్ళది, 10 సంవత్సరాలుగా తనను కాపాడిన వాళ్ళది, 10 సంవత్సరాలుగా అనేక విధానాలు, కాంట్రాక్టులు, తప్పుడు పద్ధతులు, అక్రమ వ్యాపారాలు సాగనిచ్చిన మిత్రులది. అది చోరీ సొమ్ము. 2014లో సోదిలోని టాప్ 50లో కూడా లేని ఒక మనిషి హఠాత్తుగా 10 సంవత్సరాలలో దేశవ్యాప్తంగా అనేక ఓడరేవులు, అనేక విమానాశ్రయాలు, విదేశాలలో కాంట్రాక్టులు, దేశవ్యాప్తంగా అనేక కాంట్రాక్టులు, ఆయన కోసమే లేదా వాళ్ళిద్దరి కోసమే ప్రత్యేకంగా 3 వ్యవసాయ చట్టాలు అనేకం జరిగాయి కదా 10 ఏళ్లలో. చోరీ మాల్, ఏ చోరీకా మాల్ అని అంటున్నావో, చోరీ మాల్లో భాగస్వామ్యం వచ్చిందా, వాటా వచ్చిందా అని అడుగుతున్నావో, ఈ చోరీ మాల్ గత 10 సంవత్సరాలలో పోగైంది. గత 10 సంవత్సరాలలో ఎవరి అధీనంలో, ఎవరి విధానాల పర్యవేక్షణలో జరిగిందో దాన్ని చోరీ మాల్ అంటున్నారంటే ఖచ్చితంగా అది చోరీ మాల్ అని ప్రధానమంత్రి ముద్ర వేస్తున్నట్టు, ఆమోదం తెలుపుతున్నట్టు. పోనీ టెంపోలలో వస్తుంది అని అన్నప్పుడు ఈ టెంపోల్లో వస్తున్న విషయం తెలిస్తే ఆ టెంపోలను అడ్డుకొని ఉండవచ్చు కదా. ఆ టెంపోల మీద ఈడీ దాడులు, ఎన్ఐఏ దాడులు, IT దాడులు సర్వసాధారణమే కదా. ఎందుకు దాడులు జరగలేదు అంటే ఇది పూర్తిగా అబద్ధమైన అయి ఉండాలి, లేదా ఇందులో టెంపోలలో పంపడం, చోరీ మాల్ అనేవి నిజాలై తనకు తెలిసిన నిజాలను రాహుల్ గాంధీ మీద, కాంగ్రెస్ మీద ఆరోపణలుగా బట్టగాల్చి మీద వేయడంగా వేస్తూనైనా ఉండాలి. ఈ రెండిట్లో ఏది నిజం? టెంపోలలో తనకు వస్తూ ఉండడం నిజమై అవతలి వాళ్లకు కూడా టెంపోలలో వస్తుంది అంటున్నారా? చోరీమాలని తనకు తెలిసిన నిజం ఉండి అది ఇప్పుడు హఠాత్తుగా తన్నుకు వస్తుందా? నిజంగానే టెంపోలు వచ్చినా వచ్చి ఉండవచ్చు. ఏదేమైనా భారత రాజకీయ రంగస్థలంలో రాజకీయాలకు డబ్బులకు ఉన్న సంబంధాన్ని, రాజకీయాలకు ఇంకా స్పష్టంగా చెప్పాలంటే చోరీకా మాల్కు ఉన్న సంబంధాన్ని ఇవాళ భారత ప్రధాని స్పష్టంగా ప్రకటించాడు.